అక్రమంగా విద్యుత్ వాడుతున్న ఓ ఇంటి ఓనర్ను బిల్ కలెక్టర్ నిలదీయగా కత్తితో దాడి చేసేందుకు యత్నించిన ఘటన హైదరాబాద్ పాత బస్తీలో చోటు చేసుకుంది. దొంగ కరెంటు ఎందుకు పెట్టుకున్నారని ప్రశ్నించగా కత్తితో దాడి చేసేందుకు యత్నించాడు ఇంటి ఓనర్. కరెంటు వినియోగంపై అవగాహన కల్పిస్తూ డైరెక్ట్గా తీగలపైన వైర్లు తగిలించి వాడుకోవడం ప్రమాదమని చెప్పినందుకు చంపడానికి హత్య చేసేందుకు యత్నించారు. దీంతో భయభ్రాంతులకు గురైన విద్యుత్ ఉద్యోగి పోలీసులను ఆశ్రయించాడు. అక్రమంగా విద్యుత్ వాడుతున్న ఓ ఇంటి ఓనర్ను బిల్ కలెక్టర్ నిలదీయగా కత్తితో దాడి చేసేందుకు యత్నించిన ఘటన హైదరాబాద్ పాత బస్తీలో చోటు చేసుకుంది. దొంగ కరెంటును ఎందుకు పెట్టుకున్నారని ప్రశ్నించగా కత్తితో దాడి చేసేందుకు యత్నించాడు ఇంటి ఓనర్. కరెంటు తీగలపైన వైర్లు తగిలించి వాడుకోవడం ప్రమాదమని చెప్పినందుకు చంపడానికి హత్య చేసేందుకు యత్నించారు. దీంతో భయభ్రాంతులకు గురైన విద్యుత్ ఉద్యోగి పోలీసులను ఆశ్రయించాడు. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి కౌండిన్య అందజేస్తారు. కౌండిన్య.
ఎస్, హైదరాబాద్ పాత బస్తీలో కరెంట్ బిల్లు కట్టమని అడిగినందుకు విద్యుత్ శాఖ ఉద్యోగులపై కూడా దాడికి యత్నించడం ఇప్పుడు వైరల్ గా మారింది. చార్మినార్ డివిజన్ లోని మొగల్పురలో ఈ ఘటన చోటు చేసుకుంది. కరెంట్ బిల్ కట్టమని ఒక వ్యక్తిని అడగగా ఇద్దరు ఉద్యోగులపై కూడా దాడి చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే చాలా రోజుల నుండి కూడా అక్రమంగా విద్యుత్ ఉపయోగించుకుంటున్నారు. సరైన క్రమంలో విద్యుత్ ఉపయోగించుకొని విద్యుత్ బిల్లు ఎప్పటికప్పుడు కట్టాలని కూడా ఇటు ఉద్యోగులు వారితో మాట్లాడుతున్న క్రమంలో ఒక్కసారిగా వారిపై సీరియస్ అయ్యి వారిపై దాడి చేసిన ఘటన కూడా చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో అక్కడనే ఉన్న ఉద్యోగులు కూడా ఈ వీడియోని తీసి సామాజిక మాధ్యమంలో పెట్టడంతో ఇప్పుడు వైరల్ గా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో పాత బస్సులో చాలా రోజుల నుండి చాలా మంది కూడా ఇటు కరెంట్ బిల్ కట్టకుండా డైరెక్ట్ కరెంట్ వాడుతున్నారనే కంప్లైంట్ నేపథ్యంలో కూడా అక్కడికి వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఉద్యోగులు కూడా వాటిని పరిశీలించి ఎవరైతే ఇంటి ఓనర్ కరెంట్ బిల్ ని వాడుతున్నారో, ఆ కరెంట్ వైరల్ వాడుతున్నారో వారికి కూడా ఇది తొలగించి మీటర్ తీసుకోవాలని, కరెంట్ బిల్ కట్టాలని అడిగినందుకు వారిపైన దాడి కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారిపైన తిరిగి ఆ ఇంటి ఓనర్ కూడా ఇటు బూతులు తిడుతూ విచక్షణ రహితంగా కూడా దాడి చేసిన వీడియోని కూడా మనం చూస్తున్నాం. ఈ వీడియో అక్కడే ఉన్న ఉద్యోగులు కూడా తీసి సామాజిక మాధ్యమంలో కూడా వేసిన ప్రయత్నం చేయడం జరిగింది. ఓవరాల్ చూసుకుంటే తమపై దాడి చేసినందుకు ఇప్పటికే ఇటు మొగల్పుర సెక్షన్ ఎలక్ట్రీషియన్ సమీం, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ఏఈ మొగల్పుర సంబంధించిన ఏఈ కూడా రవి కూడా ఇద్దరు కూడా పోలీసులు కంప్లైంట్ చేయడం జరిగింది. వీరిపైన కేసు ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఇంటి ఓనర్ పై కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. గత చాలా రోజుల నుండి కూడా పాత బస్తీ అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో కూడా చాలా మంది కూడా డైరెక్ట్ గా కరెంట్ వాడుతున్నారు. మీటర్ లేకుండా ఎలాంటి అనుమతులు లేకుండా కూడా కరెంటు వాడుతున్న నేపథ్యంలో కంప్లైంట్ వచ్చిన నేపథ్యంలో తాము వెళ్ళామని కూడా ఇప్పటికే కరెంట్ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే ఇలాంటి దాడులు మళ్ళొకసారి పునరావృతం కాకుండా కూడా చూడాలని వారు కోరుతున్నారు. ఇలా తమపై దాడులు చేస్తే ఎలా ఉద్యోగం చేస్తామని కూడా వారు బాధపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
కౌండిన్య, విద్యుత్ ఉద్యోగి పోలీసులను ఆశ్రయించారు, మరి పోలీసులు ఏమంటున్నారు?
ఎస్, పోలీసులు ఇప్పటికే ఎవరైతే దాడి చేశారో వారిపైన కూడా ఇప్పటికే కంప్లైంట్ రేజ్ చేసుకొని దర్యాప్తును కూడా ప్రారంభించారు. అసలుకి ఇప్పటికే వారు వీడియోలు కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తన అధికారుల పైన దాడి చేసే క్రమంలో కూడా అక్కడ తోటి అధికారులు కూడా వీడియో తీయడం జరిగింది. వారిపైన ఆ వీడియో కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. వాటిని అన్నింటినీ ప్రొడ్యూస్ చేసి ఆధారంగా తీసుకొని కేసులు కూడా నమోదు చేయాలని కూడా పోలీసులు విజ్ఞప్తి చేసిన క్రమంలోనే ఇప్పటికీ పోలీసులు కేసు నమోదు చేసి ఆ ఇంటి ఓనర్ని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
Right, thank you Kaundinya.
Complaint receive हुआ जो इलेक्ट्रिसिटी डिपार्टमेंट से ताल्लुक रहने वाला सलीम रूही ने कंप्लेंट दिए कि मोहम्मद उमर चौधरी के घर का कनेक्शन बिल पेंडिंग हुआ से डिस्कनेक्ट कर दिया। मोहम्मद उमर चौधरी ने इलीगली कनेक्शन लेकर लाइट चालू कर लिया। आज सलीम रूही ने उनका यही के साथ जाकर चेकिंग किया, वायर लगा हुआ मिला। उस टाइम उमर चौधरी सलीम को धक्का मार दिया और अपन जेब से चाकू निकालकर उनको अटैक कर गया। वहाँ पर मजदूर यही ने वहाँ से उनको बचा लिया। अब मीर चौक को PS को आकर और कंप्लेंट दिया, जिससे FIR कर दिया, इन्वेस्टिगेशन चालू हुआ। अब उमर अब्सकॉन्डिंग में है, उनको पुलिस तलाश कर।